హాయ్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే సొరకాయ గారెలు మీకు చూపిస్తాను చూడండి. ముందుగానే నేను పైన పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని తురుముకుంటాను. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దీన్ని నేను ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. చాలా లేతకాయ అండి. ఇదిగోండి, విత్తనాలు కూడా పడలేదు. చాలా లేతగా ఉన్న కాయ తీసుకున్నాను. ఇప్పుడు ఇది చూడండి, దీంట్లో పెద్దగా ఉన్న వైపు తురుముకోవాలన్నమాట. ఇటు పెద్ద రంధ్రాలు ఉన్న కల్లి ఇటువైపు అయితేనే బారుగా వస్తుంది తురుము. చూడండి, ఇప్పుడు దీనికేసి తురుముదాము. ముందుగా బండ క్లీన్ చేసుకుందాము. శుభ్రంగా తుడిచేసుకొని దాని మీదే స్టవ్ పక్కన ఉన్న గ్యాప్లోనే చేస్తానన్నమాట నేను. దీనికి ఇట్లా ఇటువైపునే తురుముదాము ఫ్రెండ్స్. అటు ఇటు ఇటు సన్నగా వస్తుంది, ఇటువైపు అయితేనే బాగా పొడవుగా వస్తుంది. దీనికి తురిమేద్దాం. అయితే మిక్సీ కూడా వేసుకోవచ్చు. అయితే మిక్సీలో అంత టేస్ట్ రాదు. మిక్సీలో వేసిన దానికి మెత్తగా అయిపోయి పిండి ఎక్కువ పడుతుంది అనమాట. దీనికైతే తక్కువ పిండి పడుతుంది, ఎక్కువ సొరకాయ ఉంటుంది. అందుకని దీన్ని ఇలా తురుముకుంటేనే మనం ఎక్కువ సొరకాయ తీసుకోగలుగుతాము. ఇప్పుడు కూరగాయ అంటే అంత ఇష్టపడం కదా, కూరగాయను మనం ఇష్టపడము, పిల్లలు అంత ఇష్టపడరు. ఇలా అయితే చాలా టేస్టీగా తినని వాళ్ళు అంటూ ఉండరు. పెద్దవాళ్ళు కాడి నుంచి పిల్లలు కూడా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా తింటారు, అందరూ ఇష్టపడతారు. ఇలా చూడండి, పొడవుగా వస్తుంది. ఇలా తురిమితే పిండి చాలా క్వాంటిటీ తక్కువ పడుతుంది. అయితే ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు తురుముకుంటాను, మిక్సీ అంటూ వేయను. ఇదిగో చూడండి, ఇంత తురుము వచ్చేసింది ఆ కాయకి. దీనికి ఇప్పుడు పిండి తీసుకుందాము. చాలా తక్కువ, ఒక కప్పు 2 కప్పులు పిండి కంటే ఎక్కువ పట్టదు ఇది. అయితే ఇప్పుడు అందులో వేయవలసినవి చూడండి, ఈ ఐటమ్స్ అన్నీ కావాలి. పచ్చిమిర్చి ముందు వేసుకుందాం. ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ రెండు బాగా కలిపేద్దాం. ఎందుకంటే ముందు ఇవి రెండు కలిపితే ఆ ఉల్లిపాయ నలుగుతుంది, ఒక పచ్చిమిర్చి కూడా కొంచెం మన చేతిలో రొబ్బై కారం బయటకు వచ్చి దానికి పట్టేస్తుంది అనమాట. పచ్చిమిర్చి ఉల్లిపాయలా కలిపేసుకొని జీలకర్ర అండి, ఇది జీలకర్ర వేసేసుకొని జీలకర్ర కూడా కలిపేసుకొని బాగా అడుగు నుంచి పైకి కలవబెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం అండి, ఇది అల్లము నేను మిక్సీలో వేస్తే మెత్తగా ఉంటుందని రొట్టెతో దానితో బండతో నలగొట్టేసుకున్నాను. అల్లం ఎంత వేసుకున్నా బాగుంటుంది ఇందులోకి.
ఉప్పు, రాక్ సాల్ట్ ఉప్పు అండి నాది. ఉప్పు వేసుకుని, ఉప్పు తక్కువగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకుంటే ఇప్పుడే వద్దు ఉప్పు, ఇప్పుడు ముందుగా వేస్తే ఇదేమవుతుందంటే దానికి ఉప్పు బట్టి ఉప్పు ఎక్కువ అవుతుంది. అందుకని కొంచెం పిండి వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుందాం. ఇది బియ్యపు పిండి ఫ్రెండ్స్, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను బియ్యపు పిండితో చేస్తాను. బియ్యపు పిండితో కూడా బాగుంటాయి, గోధుమ పిండితోనూ బాగుంటాయి. ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ముద్దగా అయింది కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు తీసుకుందాం. ఉప్పు తక్కువగానే తీసుకుందాము, ఎక్కువైతే అస్సలు బాగుండవు, ఉన్న టేస్ట్ అంతా పోతాయి. అందుకని కొంచెం తక్కువ వేసుకుంటే చాలా పోతే మళ్ళీ కలుపుకోవచ్చు. తక్కువే వేసుకుందాం ఫ్రెండ్స్. ఆ ఉప్పు అంతా కలిసే వరకు బాగా ఇలా పిసికినట్లుగా కలపాలి బాగా. అప్పుడు కానీ అలా కలిపితేనే ఆ ముక్కలన్నీ కలిసేసి మనకి మంచిగా ముద్ద పిండి కూడా బాగా జిగురుగా వచ్చి ముద్దగా అవుతుంది. గారె అది రావటానికి కూడా, వడ రావటానికి కూడా మంచిగా వస్తుంది అనమాట. జిగురు వచ్చేసరికి కొంచెం లేటు, పిండి కలుపుకోవడం ఒక్కటే లేటు కొంచెం. అలా ముద్దలాగొచ్చి ఇప్పుడు చూడండి, అందులో జిగురుగా ఇలా జిగురుగా వస్తే ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. కళాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా పోసేసుకుందాం. కళాయి వేడెక్కేసింది, ఆయిల్ పోసేద్దాం ఫ్రెండ్స్. సరిపోతుంది. ఎక్కువ పోసుకున్నా మళ్ళీ కాగిన నూనె వాడుకోవాలి కదా మనము, అందుకనే నేను తక్కువగానే పోస్తాను. దీనికి ఆయిల్ ఎక్కువ తీసుకోవు అసలు, చాలా తక్కువ ఆయిల్ తీసుకుంటాయి సొరకాయ గారెలు. దీన్ని అనపకాయని కూడా అంటారు కొంతమంది, నేనైతే సొరకాయ అంటాను. ఇంక ఇప్పుడు ఇలా ఈ పేపర్ వేసుకొని తలుపు కవరు ఇలా పెట్టేసుకున్న తర్వాత పిండి ఈ గిన్నెలో నీళ్లు పిండి తడుపుకోవడానికి, అలా చేయి తడుపుకోవడానికి, చేయి తడుపుకొని పిండి తీసుకొని ఇలా ఉండలు ఉండలుగా పెట్టేసుకుందాం ముందు. సేమ్ మనం మామూలు గారెలు ఎలా చేసుకుంటాము ఫ్రెండ్స్, ఇంకా అలానే చేసేసుకొని కళాయిలో వేసేసుకోవడమే.
వీటికి రౌండ్గా రావడానికి కొంచెం తురుము పొడవుగా ఉంటుంది కదా, అంత రౌండ్గా రావు, మనం సరి చేసుకుంటూ ఉండాలి. రౌండ్గా రావు. ఆయిల్ వేసేసాను, ఆయిల్ ఆవిరి వస్తుంది, వచ్చేసింది. కొంచెం ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, చేతుల మీద పడితే కొంచెం తొందరపడకుండా నిదానంగా వేసేసుకోండి.
తర్వాత అయితే పోయి మనకు నీట్గా చిట్టాకులు అయితే రావడం జరిగింది.
మళ్ళీ రెండోసారి అవి.
తర్వాత.